హలో దోస్తులు, నిన్న నేను నా స్టైల్లో జీరా రైస్ అయితే చేసిన, అది కూడా సాజీరతో. ఫస్ట్ అయితే ఆయిల్ వేసి కొంచెం లవంగాలు, చెక్క వేసేసిన, ఇంకా మిగతావి ఏం లేవు. ఇంకా సాజీర కూడా వేసేసి దాంట్లోనే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఎండుమిర్చి కూడా వేసేసిన. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసిన, ఇంకా కొంచెం పసుపు కూడా వేసేసిన. అసలు జీరా రైస్ ప్రాసెస్ ఇది కానే కాదు, ఉట్టి జీలకర్రతోనే చేసినారు. నేను ఉల్లిపాయలు అయితే యాడ్ చేసిన అనమాట. ఉల్లిపాయలు లేకపోతే టేస్ట్ అనిపించదు నాకు. మా పిల్లల్ని అడిగితే ఏదో పులిహోర చెయ్యి మమ్మీ, ఆలూ ఫ్రై చెయ్యి మమ్మీ అని అంటారు. ఇక అవన్నీ కోసి ఓపిక లేదు, అందుకే ఇట్లా సింపుల్ గా అయితే చేసిన. కానీ నిజంగా చెప్తున్నా, టేస్ట్ అయితే సూపర్ అయింది. మా వాళ్ళు పులిహోర అనుకొని ఎగురుతున్నారు. వాడు ఎగరడం చూసి మా పెద్దోడు వచ్చిండు, ఇంకా వాడు ఎక్సైట్మెంట్, అది పులిహోర అనుకొని వాడు గట్టిగా అరుస్తుండు. ఫస్ట్ నేను టేస్ట్ అయితే చూస్తున్నా అనమాట, ఉప్పు సరిపోయిందా లేదా అని. బాగుంది టేస్ట్. ఇంకా మా పిల్లలకి వేసి ఇచ్చిన, టేస్ట్ చెప్పు నాన్న అంటే ఇంకా వాడు చూడండి, వాడు ఓవర్ యాక్షన్, ఇంకా మంచిగా తినేసి సూపర్ ఉందని చెప్తున్నాడు. వాడు చెప్పడం కాదు కానీ నిజంగానే మంచిగా అయింది. ఇంకా మా పిల్లలకు కూడా నచ్చింది అనమాట. పొద్దున కూడా ఇదే చేయి మమ్మీ అని అడుగుతున్నారు. బాగుందని మొత్తం తినేసిరు. ఆఖరికి మా ఆయనకి మళ్ళీ బియ్యం పెట్టాల్సి వచ్చింది నేను.